హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. Morning లేవగానే వామ్ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఇంకా దానికన్నా ముందు ఈరోజు చేయాల్సిన పనులన్నింటినీ ఇలా ఒక నోట్స్ అయితే పెట్టాను అనమాట. దాంట్లో అన్నీ కూడా డైలీ ఏమేమి చేయాలి, వీడియోస్ ఏం అప్లోడ్ చేయాలి అదంతా కూడా అలా నోట్ డౌన్ చేస్తున్నాను. ఇది రాసేటప్పుడల్లా మా సార్ అంటారు, రాయడం మాత్రం పేజీలు పేజీలు బాగా రాస్తావు కానీ ఫాలో అవ్వడం మాత్రం కొంచెం కూడా అవ్వవని. ఇది ఎందుకు రాస్తున్నాను అంటే మెయిన్గా నేను ఈ మధ్యన గజనీ అయిపోయాను. నైట్ పడుకునే ముందు చాలా అనుకుంటాను, రేపు ఇది చేయాలి అది చేయాలి, వీడియో ఇలా షూట్ చేసి అప్లోడ్ చేసేయాలి, డైలీ 3 షార్ట్స్ పెట్టాలి, ఇంకా లాంగ్ వీడియోకి ఎలాగో రీచ్ ఉండట్లేదు, షార్ట్ వీడియోస్ అయినా బాగా చేయాలి అనుకొని అవన్నీ రాస్తానా. కొన్ని పాసిబుల్ అవుతాయి, ఇంకా కొన్ని ఏమో అవ్వవు అనమాట. ఇంకా నిజమే మా సార్ చెప్పింది, రాయడం చాలా రాస్తాను కానీ చేయడం మాత్రం కొన్ని మాత్రమే చేస్తాను. యూట్యూబ్ వీడియోస్ చేయడం చాలా ఈజీ, చాలా ఈజీగా ల్యాక్స్లో మనీ వస్తున్నాయి అనుకుంటారు చాలామంది, కానీ దీని వెనకాల చాలా కష్టం ఉంటుందండి బాబోయ్. కొంతమందికి ఇంట్లో వర్క్ చేయడానికి, ఇంకా వీడియోస్ తీయడానికి, ఎడిటింగ్ చేయడానికి వాటన్నింటికి సపరేట్గా ఉంటారు కాబట్టి వాళ్ళు ఈజీగా తీస్తారు. కానీ ఇలా మనమే అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇలా మొత్తం చేస్తాం కదా, ఇంకా వీడియో ఎడిటింగు షూటింగ్ అవన్నీ చాలా కష్టం, నిజంగా చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు మనం వంట చేయడానికి మహా అంటే 1 అవర్ టైం పడుతుండొచ్చు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే వంట చేయడానికి లంచ్. కానీ అదే మనం వీడియో తీసుకుంటూ చేసామా చాలా టైం పడుతుంది, దానికి డబల్ పడుతుంది. ఇప్పుడు నార్మల్గా చేసేదానికంటే ఇంకా వీడియో తీస్తూ చేస్తే డబల్ త్రిబల్ అలా టైం పడుతుంది అనమాట. ముందే నేను చాలా లేట్గా అంటే స్లోగా చేస్తానన్నమాట, ఇంకా నాకు ఇంకెక్కువ టైం పడుతుంది, చాలా కష్టం ఉంటుంది ఒక్క వీడియో తీయడానికి. పోనీలేండి, ఎన్ని కష్టాలు చెప్పినా కానీ ఏం లాభం. ఒక 100 వరకు మన వీడియోస్, 100 మెంబర్స్ వరకు మన వీడియో చూస్తారు, కానీ కనీసం ఒక 20 మెంబర్స్ కూడా లైక్ చేయరు. మీరు డైలీ వీడియోని ఫాలో అవుతున్నారు, చూస్తున్నారు అంటే ఎంతో కొంత నచ్చే కదండి మీరు వీడియోస్ చూసేది. మరి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయొచ్చు కదా, మరి నాకు సపోర్ట్ చేయొచ్చు కదా. అందరూ వీడియోని ఎండ్ వరకు చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే హెల్దీ డే పెట్టుకున్నాను, అంటే వారానికి ఒక 4 డేస్ హెల్దీగా డే అంతా కూడా. ఇప్పటి వరకు నేను ఏంటంటే ఓన్లీ డేలో 2 టైమ్స్ లేదా 1 టైం అలా హెల్తీగా అలా ఖచ్చితంగా మెయింటైన్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు వారానికి 2 డేస్ లేదా 3 డేస్ 4 డేస్ అలా పాసిబుల్ అయినన్ని డేస్ డే అంతా కూడా హెల్తీగానే తినాలి అని అలా డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకని చెప్పేసి ముందు రోజే జ్యూస్ ఏం చేయాలి, టిఫిన్ ఏం చేయాలి, స్నాక్స్ ఏం చేయాలి, లంచ్, డిన్నర్ ఇవన్నీ ముందు రోజే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్, ఇంట్లో ఉన్న సామాన్లు ఉంటాయి కదా, వాటితోనే అలా డేని ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. దానికోసమే ఆ బుక్ కూడా రాస్తున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ లేవగానే వామ్ వాటర్ మంచిగా తాగేసి ఆ తర్వాత ఏబీసీ జ్యూస్ అయితే చేసేసాను.
నువ్వు తాగుతావా? తాగుతావా? అంత బలం వస్తుందా? ఎంత వస్తుంది? అంత బలం వస్తుందా? పోస్తా.
ఈ మధ్య ఈ ఏబీసీ జ్యూస్ కానీ క్యారెట్, బీట్రూట్ ఈ జ్యూస్లో ఏం చేయట్లేదు, ఎందుకంటే చాలా వేస్టేజ్ అయిపోతుంది. నేనైతే పిప్పితోనే అలానే తాగేస్తాను, కానీ మా అమ్మాయి, మా సార్ ఎవ్వరు కూడా అలా తాగట్లేదనమాట. ఖచ్చితంగా ఇలా ఫిల్టర్ చేస్తేనే తాగుతున్నారు. ఈ జ్యూస్ కంటే ఎక్కువగా అందులో ఉండే పిప్పియే చాలా పోతుంది, వేస్ట్ అయిపోతుంది అది. ఇంకా అది ఫైబర్ కాబట్టి మనం జ్యూస్ తాగి కూడా అంతగా బెనిఫిట్స్ ఉండవేమో అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఎక్కువగా పిల్లలకి బాక్స్లో అయితే సలాడ్ లాగా అలా కీర క్యారెట్ పెట్టడం, లేదంటే స్ప్రౌట్స్ ఉంటే అందులో వేసుకొని తినడం, ఏదో ఒక విధంగా కీర, క్యారెట్, బీట్రూట్ ఇవైతే డైరెక్ట్గానే తినేస్తున్నాను అనమాట. జ్యూస్ అయితే కొంచెం చేయట్లేదు, ఇందులో వేస్టేజ్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి చేయట్లేదు. ఈరోజైతే జ్యూస్ చేసానా, ఇంకా ఆ పిప్పి ఉంది కదా దాన్ని అయితే పొంగనాలు చేస్తున్నాను ఈరోజు టిఫిన్కి. అంతకుముందుకు సజ్జ దోశ వేసాను కదండి, ఇంకా ఆ దోశ వన్ టైం ఏమో కొంచెం మామూలుగా ఒకసారి ఏమో నార్మల్ దోశ వేసాను, నెక్స్ట్ డే ఏమో కొంచెం బీట్రూటు, కీర కాదు కానీ క్యారెట్, ఉల్లిపాయ అవన్నీ కట్ చేసి వేసాను. ఇంకా ఈ రోజు అయితేనేమో ఇలా కొంచెం పొంగనాలల్లో ఈ బీట్రూట్, క్యారెట్ పిప్పి ఉంది కదా అది వేసి చేశాను. ఇంకా ఇదైతే మా పిల్లలు తింటారో లేదో అని చెప్పేసి వాళ్ళకైతే కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కట్ చేసి అలా వేసాను అనమాట. రెండు రకాలుగా వేసాను. ఇది పడేయకుండా మనము చపాతీ చేసేటప్పుడు దాంట్లో వేసి చేసుకోవచ్చు, ఇంకా ఇలా ఇడ్లీలలో వేయొచ్చు, అలాగే ఇలా పొంగనాలలో వేయొచ్చు అనమాట. వేయొచ్చు కానీ కొంచెం తింటాము అనుకుంటే వేసుకోవచ్చు. అంటే నార్మల్ దానికంటే ఈ పిప్పి వేస్తే ఏంటంటే ఇది కాలడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకొని కొంచెం మెత్త మెత్తగా అలా ఉంటాయన్నమాట. దోశలైనా ఏవైనా క్రిస్పీగా రావు, కొంచెం మెత్త మెత్తగా అలా ఉంటాయన్నమాట. ఇంకా ఇలా అయితే ఈరోజు రెండు రకాలుగా టిఫిన్స్ అయితే చేసేసాను. ఇంకొక హెల్తీ డ్రింక్ అయిపోయింది. ఈ బ్రేక్ఫాస్ట్ కూడా హెల్తీయే, ఎందుకంటే ఈ గుంట పొంగనాలలో మరీ ఎక్కువ ఆయిల్ ఏం వేయకుండా కొంచెం ఆయిల్ వేసేసి ఇలా సజ్జపిండితో చేశాను కదా, ఇంకా హెల్తీయే. ఇలా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా లంచ్ ఒకటి మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేద్దాం. ఆకుకూర ఉంది, పింక్ కలర్ ఆకుకూర, దాన్ని ఫ్రై చేసేద్దాం. ఇంకా ఏదైనా ఒక రసం చేసేద్దాం అనుకున్నాను, కానీ మా సారేమో ఇవి తిన్న తర్వాత ఇది కొంచెం తక్కువగానే ఉన్నాయన్నమాట. అందరికీ కొంచెం సరిపోయేలా లేవన్నమాట. ఇంకా ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోదాం, లంచ్ ఎలాగో మనం ఎర్లీగా చేయొచ్చు అనుకుంటే మా సారేమో నాకు ఇది తిన్నట్టుగా లేదు, నేను మళ్ళీ నూడిల్స్ చేస్తాను అని చెప్పేసి మళ్ళీ నూడిల్స్ అయితే చేశారనమాట. ఏదైనా ఒకటి హెల్తీగా డే అంతా చేద్దాం అనుకుంటే మా సార్ మధ్యలో ఏదో ఒకటి చేస్తారు. ఇంకా నూడిల్స్ చేయమంటే నేను చేయను, ఇంకా మీరే చేసుకోండి అంటే మా సార్ చేసుకున్నారనమాట. ఈ కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ వీటిని కొంచెం పోపు వేశాను. అంటే కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అది వేసి పోపు పెట్టాను అనమాట. మనం పొంగనాలు వేసినప్పుడు లోపల మంచిగా ఉడుకుతాయి, లేదంటే కొంచెం పచ్చి పచ్చిగా అలా ఆనియన్స్ అంతా అలా స్మెల్ వస్తూ ఉంటుంది, బాగా అనిపించదు అనమాట. ఇలా ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది. ఇంకా వాటిని అయితే అలా కలిపేశాను. ఇలా పొంగనాల ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసాను, మరీ ఎక్కువ ఆయిల్ వేయలేదు, కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా అలా అయితే వేసేసాను అనమాట. వేడి వేడిగా పొంగనాలు రెడీ అయిపోయాయి. ఇవి బియ్యం పిండితో చేస్తాం కదా, మరీ అంత లోపల ఫ్లఫీగా ఉండవు, కొంచెం మెత్తగానే ఉంటాయి. మరీ అంత పిండి పిండిగా ఉండవు. కానీ బియ్యం పిండి కంటే కొంచెం అలా బియ్యం పిండిలో మనం సోడా వేసి చేసామనుకోండి లోపల మంచిగా బన్నులాగా స్పాంజ్ లాగా అలా బాగా వస్తాయి. ఇవి మాత్రం కొంచెం లోపల మెత్తగా ఉంటాయి. ఇంకా వేడిగా ఉన్నాయి అవి చూపిద్దామంటే. ఇవి అయితే బీట్రూట్ క్యారెట్ వేసాను కదా, ఇంకా అవి అన్నమాట ఇవి. మేమైతే టిఫిన్ చేసేసాం. ఇంకా మా సార్ అవి టిఫిన్ సరిపోలేదు అని చెప్పేసి మళ్ళీ కొన్ని నూడిల్స్ అయితే చేసుకున్నారు. ఇంకా ఈ నూడిల్స్ అయితే నేను తినలేదు, మా సార్కి పిల్లలకి వాళ్ళ మట్టుకు వాళ్ళకు అలా చేసుకున్నారనమాట. ఇంకా అలాగే నూడిల్స్కి క్యారెట్, బీన్స్, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేస్తున్నాం కదా, ఇంకా నేను వెజిటేబుల్ రైసే తీసుకెళ్తాను అన్నారు.
అందుకని చెప్పేసి లంచ్లోకి మళ్ళీ కర్రీ ఏం ప్రిపేర్ చేయకుండా వెజిటేబుల్ రైస్ అయితే చేసేసాను. ఇంకా ఇలా అయితే అన్నీ చాప్ చేసి ఇచ్చారనమాట చాలా ఓపిక్గా. బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్స్, ఇంకా అది వచ్చేసి మిల్ మేకర్. ఇంకా మా సార్ ఈరోజు వచ్చేసి ఓట్స్ మిల్లెట్వి, ఓట్స్ అలాగే మిల్లెట్ రెండింటి కాంబినేషన్లో మ్యాగీ అయితే చేస్తున్నారు. ఇంకా ఎప్పుడైనా నూడిల్స్ తినాలి అని బాగా అనిపించినప్పుడు ఇలా మ్యాగీ తీసుకొస్తారనమాట. ఏదో ఓట్స్ కానీ మిల్లెట్స్ కానీ ఇంకా ఆటా కానీ అలా. ఇది ఈచ్ ప్యాకెట్ వచ్చేసి 35 రూపీస్ ఉంది. ఇంకా నూడిల్స్ అయితే చేసుకొని మా పిల్లలు మా సార్ తినేశారు. ఇంకా చాలా వెజిటేబుల్స్ వేసేసి మా సార్కి అలాగే మా అమ్మాయి కోసం వెజిటేబుల్ రైస్ అయితే చేసేసాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అంటే నైట్ టైంలో పింక్ కలర్ తోటకూర ఉండే కదండి, ఇంకా అది అయితే ఇలా ఫ్రై చేసేసి జొన్న రొట్టెలు అయితే చేసేసాను. జొన్న రొట్టె చేయడం ఒక ఎత్తు అయితే ఈ కౌంటర్ టాప్ చూసారా మొత్తం ఎలా అయిపోతుందో. కొంచెం నేను చేస్తాను అలా, కొంచెం ఏమో మా అమ్మాయిలు చేస్తారనమాట. వాళ్ళు కూడా పిండితో ఆట ఆడి రొట్టెలు చేస్తాము అని చెప్పేసి ఇంకా అలా చేస్తారనమాట. సాటర్డే రోజు మా ఇంటి దగ్గర మార్కెట్ ఉంటుంది. మా అమ్మాయి ప్రతి సాటర్డే రోజు ఇలా తెచ్చుకుంటుంది మెహందీ.
గోరమ్మ పెట్టుకుంటున్నావా? అది గోరమ్మ కాదు, గోరింటాకు.
గోరినాటు కాదు, గోరినాటు, గోరినాటు,
ఆ. ఆ? గోరింటాకు.
గోరినాటు.
మెహందీ, మెహందీ, మెహందీ.
మక్కని, మక్కది, మక్కది.
ఓకే, సబ్స్క్రైబ్ చేయండి,
మక్కదేనే,
లైక్ చేయండి.
తెస్తేనే.
Okay
okay, bye.
okay, Bye.
ఇంకా కిచెన్ అయితే మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి బాగుంటుందన్నమాట. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.